పదిసార్లు టెన్ టైమ్స్ అయినా సరే చేద్దాం అంటారు. అంత వాల్యూ ఇస్తారు. అంత వాల్యూ ఇచ్చాడే కాబట్టి ఇంత మామూలు పైకి వచ్చి ఎదుగుదలయ్యాడు chiranjeevi గారు. ఊరికే గారు మెగాస్టార్ అండి, అందరూ అవుతారు మెగాస్టార్లు కారు. ఇది చాలా రాంగ్ అండి. ఎట్లా అంటే chiranjeevi గారు చాలా సౌమ్యులు. షూటింగ్లో కానీ మేము షూటింగ్లకు వెళ్తుంటాము, సార్ని చూస్తూ ఉంటాము, సార్ పక్కనే ఉంటాము, యాక్ట్ చేస్తాం, సార్తో కూడా యాక్ట్ చేస్తాం, అన్నీ చేస్తుంటాం, మొత్తం మేము చూస్తుంటాము. చాలా డీసెంట్గా ఉంటాడండి. ఎంత డీసెంట్ అంటే కీప్ క్వైట్. అంత ఆయన షార్ట్ ఏందో, ఆయన పని ఏందో, చేసుకోవడం ఏందో, రావడం. షూటింగ్లో మామూలు తాగినట్టు కానీ ఏం అసలు ఒక్కసారి కూడా మేము చూడలేదు. ఎన్నో షూట్లు చేసాం ఆయనతో, మామూలు అట్లా ఏముండదు. ఇవన్నీ కావాలని లేనిపోని ఆయన మీద కల్పించి చెప్పడమే. ఆయనకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు, ఆయన పడనోళ్ళు, పడనటువంటి వాళ్ళు మామూలు ఆయన గురించి కల్పించి చెప్పడమే.
అంటే chiranjeevi గారి మీద ఎందుకు ఇలా troll చేస్తున్నారు?
ఆయన
ఇప్పుడు ఆయన ఆయనంత గొప్ప వ్యక్తి యాక్టర్స్ లో ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో లేరని అందరూ చెప్తా ఉంటారు, అన్ని బిరుదులు ఆయనకు వచ్చినాయి అంటారు.
ఖచ్చితంగా అవును
కానీ ఆయన తాగి మాట్లాడారంటే ఇది ఇప్పుడు వరకు మనం ఎక్కడ చూడలేదు, వినలేదు. కానీ సడన్ గా ఇప్పుడే ఎందుకు ఇలా అంటే జరుగుతుంది అంటారు?
అవును ఒకటండి, ఆయన ఫస్ట్ నుంచి కూడా కష్టపడి పైకి వచ్చినాడు. వాళ్ళ రికమెండేషను లేకపోతే వీళ్ళ రికమెండేషను, తరతరాల రికమెండేషన్తో రాలేదు. ఆయన స్వయంగా ఆయన నెల్లూరులో ఉన్నాడు ఫస్ట్. నెల్లూరులో ఉన్న తర్వాత అక్కడి నుంచి షూట్కి వెళ్ళాడు, చెన్నైకి వెళ్ళాడు. వాళ్ళ నాన్న అక్కడ పనిచేస్తుంటే అక్కడి నుంచే ఉండి ఆయన ఎక్సైజ్ హెడ్ కానిస్టేబుల్గా అక్కడ పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే అక్కడి నుంచి షూటింగ్లకి వెళ్ళి అట్టటట డెవలప్ అయ్యి ఆయన పట్టుదల కృషి మీద ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆయన ఉన్నత స్థాయికి వచ్చాడే కాబట్టి ఆయనకి పద్మవిభూషణ్, పద్మ పద్మభూషణ్ అన్నీ అన్నీ కూడా ఇచ్చారు. తర్వాత గిన్నెస్ రికార్డులు కూడా ఎక్కారు. ఎందుకు ఎక్కారు? ఆయన మంచి కృషితో ఉన్నాడు కాబట్టి ఆయనకి అవన్నీ అవార్డులు ఇచ్చి సత్కరించారు. అతను మామూలు అటువంటి అతను ఎప్పుడన్నా మీరు చూసారు అసలుకి అతను తాగినట్టు కానీ, స్టేజీల మీద రావడం కానీ, షూట్లో కానీ ఎక్కడైనా తాగినట్టు ఒక్క ఒక్క చిన్నదన్నా వచ్చింది ఇప్పుడు దాకా? ఇది ఖచ్చితంగా వేరే వాళ్ళు ఆయనకి ఆయన పన్నోళ్ళు, ఆయన అంటే గిట్టనోళ్ళు చేసే పనులు తప్ప ఇంకా వేరే రకంగా వేరేది కాదు.
అంటే గతంలో కూడా chiranjeevi గారు మాట్లాడుతున్నప్పుడు ఈసారైనా సరే మగపిల్లని కనరా అని చెప్పి రామ్ చరణ్ చెప్పారనే ఒక మాటల్ని వక్రీకరించి చిన్న chiranjeevi కి ఆడపిల్లలంటే పడదు అనే విధంగా కొంత troll చేశారు. అంటే మీ అభిప్రాయం ఏంటి దాని మీద? అంటే ప్రతిసారి కూడా chiranjeevi ని ఎలా టార్గెట్ చేయడం అనేది?
chiranjeevi కి ఆడపిల్లలు తగదు, ఆయనకి మామూలు అసలు ఇష్టం ఉండదు అని అన్నారు. వాళ్ళ చెల్లెళ్ళు అంటే ఎంత ప్రేమ ఉండి ఆయనకి, ఎంత ప్రేమ తెలుసా? కోకాపేటలో సైట్ కొన్నారు chiranjeevi గారు. సురేఖ గారితో చెప్పారు, మనం అక్కడ కోకాపేటలో సైట్ కొన్నాం కదా, ఆ సైటు ఇప్పుడు కోట్లలో అయిపోయింది. అప్పుడు లక్షల్లో కొన్నారు వాళ్ళు, ఇప్పుడు కోట్లు. కోకాపేట సైటు వాల్యుయేషన్ తెలుసు కదా మీకు, బాగా భయంకరంగా బ్రహ్మాండంగా పెరిగిపోయింది అక్కడ. ఈ సైటు మీ ఆడపడుచులకి రాయిచేసి, ఇతను కూడా chiranjeevi గారు కూడా అన్నారు, ఏమని, మన ఆడబిడ్డలు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి రాయి చేస్తానంటే బ్రహ్మాండ హ్యాపీగా రాసింది. అంటే ఆడబిడ్డలు అంటే అంత ఇష్టం ఆయనకి. ఇది చాలా రాంగ్ చెప్పడం.
మీరు ఇప్పుడు వేసిన క్వశ్చన్ చాలా రాంగ్. అంటే వీళ్ళకి కావాలని మామూలు ఆయన మీద లేనిపోని అపోహలు కల్పించి గిట్టని వాళ్ళు చేసే పనులన్నీ ఇవన్నీ అంతే. ఆ కోకాపేట సైట్ కూడా వాళ్ళకి రాయిచేసాడు.
మరి చిరంజీవి గారి మీద ఎందుకు ఇటువంటి trolls? ఇప్పుడు తాగి మాట్లాడారని, గతంలో ఇలాగ ఆడపిల్లలు అంటే ఇష్టం లేదని, ఇలా రకరకాలుగా ఆయన మీద రూమర్స్ ఎందుకు క్రియేట్ చేస్తున్నారు? ఆయన ఎక్కడ కూడా ఏ వివాదంలో ఇప్పటి వరకు ఆయన మాట్లాడినట్టు ఇరుక్కున్నట్టు ఎక్కడా లేదు. మరి ఇప్పుడు ఆయన మీద ఎందుకు ఈ టార్గెట్స్ అనేవి జరుగుతున్నాయి అంటారు?
ఒక్కటండి, ఎదిగే వాళ్ళని చూస్తే ఎవరికైనా కానీ ఒక ఈర్ష్యా ద్వేషాలు అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక పది మంది ఉంటారండి, పది మందిలో ఒక ఇద్దరు ముగ్గురైనా కానీ మామూలు అతను ఎంత బాగున్నా కానీ ఎవరు ఎంత బాగున్నా కానీ మామూలు అది చేస్తారనమాట. ఇది ఇవన్నీ మామూలు చేస్తారు, ప్రాపగండ చేస్తారు, ప్రచారం చేస్తారు, ఇట్లా అట్లా అని ఆ దాన్ని డ్యామేజ్ చేసేదానికి, ఏది ఆ ఇజ్జత్ని ఆ డ్యామేజ్ చేసేదానికి ఎన్నెన్నో చేస్తుంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. చిరంజీవి గారు కూడా నాకు తెలిసి అవన్నీ ఏం పట్టించుకోకూడదు అసలు. ఆయన చాలా మంచివారండి, నేను చూశాను డైరెక్ట్ దగ్గర నుంచి చూశాను కాబట్టి చెప్తున్నాను, చాలా మంచివారు
సినిమా సినిమా ఇండస్ట్రీలో ఎనలేని శిఖరం కింద, ఒక పర్వతం కింద ఎదిగి ఏ వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదిగిన వ్యక్తి చిరంజీవి అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు. మీరు ఆల్రెడీ ఆయనతో కొన్ని సందర్భాల్లో పనిచేశానని చెప్పారు.
చేశాను.
మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
చిరంజీవి గారా చాలా కష్టజీవి అండి, చాలా కష్టపడతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షూట్ జరుగుతున్నది, ఆ షూట్ జరిగేటప్పుడు డైరెక్టర్ గారు మామూలు చెప్తారు, చిరంజీవి గారు ఇది ఇలా చేయండి అని చెప్పారు, చెప్తారు అనుకోండి. సపోజ్ ఆయనకి నచ్చలేదు ఆ షాట్, పదిసార్లు టెన్ టైమ్స్ అయినా సరే చేద్దాం అంటారు. అంత వాల్యూ ఇస్తారు. అంత వాల్యూ ఇచ్చాడే కాబట్టి ఇంత మామూలు పైకి వచ్చి ఎదుగుదలయ్యాడు చిరంజీవి గారు. ఊరికే గారు మెగాస్టార్ అండి, అందరూ అవుతారు మెగాస్టార్లు కారు. ఆ ఒక డైరెక్టర్ కూడా అంత వాల్యూ ఇస్తాడు, చిన్న డైరెక్టర్ అయినా కానీ అంత వాల్యూ ఇస్తాడు చిరంజీవి గారు. ఇచ్చారు కాబట్టి అంత స్థాయికి హైలోకి వెళ్ళారు ఆయన.
మెగాస్టార్ గారి గురించి ఒక మాటలో మీరైతే ఏం చెప్తారు ఒక అభిమానిగా?
సూపర్ బండి, సూపర్ సూపర్, కేక కేక అంతే, తగ్గేదలే అంటారు కదా పుష్పలో అల్లు అర్జున్ గారు, అంతే తగ్గేదలే అంతే, సూపర్.